రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ కళ్యాణదుర్గం రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ (RSS) ఈ విజయదశమికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న ఉత్సవాలలో భాగంగా మన కళ్యాణదుర్గములో నిర్వహించడం జరిగింది. క్రింది ఆశయసారమైన వివరణ RSS (రాష్ట్రీయ స్వయంసేవక సంఘ హాలంతా) యొక్క 100 ఏళ్ల చరిత్రపై ఆధారపడి ఉంది. మీరు కావాలంటే దీన్ని పాఠ్యరూపంలో పెంచించవచ్చు. RSS అంటే రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ భారత్లోని ఒక స్వయంసేవక సంఘం. ఇది హిందుత్వ భావంతో, హిందూ సమాజంలో ఏకత మరియు శైలి భావన పెంచే లక్ష్యంతో పనిచేస్తుంది. కేంద్ర కార్యాలయం నాగ్పూర్, మహారాష్ట్రలో ఉంది. RSS స్థాపించబడింది సెప్టెంబర్ 27, 1925 నాడు, డాక్టర్ K. B. Hedgewar చేత. ప్రారంభ రోజులలో దాని ముఖ లక్ష్యం హిందూ యువతను శారీరక, మానసిక శిక్షణతో సిద్ధం చేయడం, సామాజిక ఏకతను పెంచడం. ప్రారంభంలో చాలా చిన్న కార్యకలాపాలతో కొన్ని శాఖలు మాత్రమే ఉండేవి. కాలక్రమంలో RSS భారతదేశ వ్యాప్తంగా విస్తరించింది. అనేక శాఖలు, అనుబంధ సంస్థలు ఏర్పడినవి. RSS అనుబంధ సంస్థలు సంఘ పరివార, సంఘ్ పరివార్ గా పిలవబడే సమూలంగా ఉన్నాయి. వీటిలో BJP, Bharatiya Janata Party, VHP, Vishwa Hindu Parishad, ABVP, Akhila Bharata Vidyarthi Parishad మొదలైనవే ఉన్నాయి. 100 ఏళ్ల ఘనత 2025లో RSS తన శతాబ్ది ఘనంగా జరుపుతుంది. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేకంగా 100 రూపాయలు నాణెం విడుదల చేశారు. దీనిపై భారత మాత ప్రతిమ ఉంటుందని RSS నేత మోహన్ భాగవత్ మాట్లాడుతూ భారతీయ సంస్కృతి, ఏకత భావనపై, ప్రజల DNA సామ్యతపై వేలాది సంవత్సరాల క్రితం నుండి ఒకటే DNA భావన ప్రసంగించారు.
పాఠశాలలో ఈ భావం నేర్పించడానికి బదులు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ముందు కూర్చున్నటువంటి స్వయంసేవకులు, మాతృమూర్తులందరికీ కూడా.
బలహీనత అవుతుంది. హిందువులు బలంగా ఉంటే రాష్ట్రం బలమవుతుంది. దేశంలో ఏ భాగంలోనైనా హిందువులు అల్పసంఖ్యలో మారితే ఆ భూభాగం మాతృభూమి నుండి విడిపోయే అవకాశం ఉంది. హిందూ సంఘటనే దేశ సంక్షేమం.
పరమందు ప్రవహించే గంగది, సంఘటనమే ధ్యేయముగా సాగుతున్న సంఘది, సాగుతున్న సంఘది. శతవసంతల పరమందు ప్రవహించే గంగది.